వర్షాకాలం వచ్చిందంటే వాగులు, వంకలు నీటితో కళకళలాడుతూ ఉంటాయి. అలాగే ప్రకృతి అంతా పచ్చదనాన్ని సంతరించుకుని ఉంటుంది. అలాంటి ఈ కాలంలో జలపాతాలు విస్తృతంగా ప్రవహిస్తూ ఉంటాయి. అలాంటి ఒక జలపాతమే శ్రీకాకుళంలోని సీతంపేటలో ఉన్న మెట్టగూడ జలపాతం. సీతంపేట నుంచి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న మెట్టగూడ జలపాతం అనేది సంవత్సరం పొడవునా నీటిలో ప్రవహిస్తూనే ఉంటుంది. కానీ వర్షాకాలం వచ్చిందంటే ఆ నీరు చాలా ఎక్కువగా ప్రవహిస్తూ ఉంటుంది. అలాంటి ఈ జలపాతాన్ని చూసేందుకు శ్రీకాకుళం నుంచే కాకుండా సుదూర ప్రాంతాల నుండి కూడా ప్రజలు ఇక్కడికి వస్తూ ఉంటారు. కార్తీక మాసంలో సీతంపేట వచ్చే టూరిస్టులు ఎక్కువ మంది మెట్టగూడ జలపాతంలో స్నానాలు ఆచరించి కార్తీక వనభోజనాలు చేస్తూ ఉంటారు. శ్రీకాకుళంలో బెస్ట్ ఫోటో షూట్ చేసే ప్లేసుల్లో మెట్టగూడ వాటర్ ఫాల్స్ ఒకటి. ఇక్కడికి చాలామంది వెడ్డింగ్ ఫోటో షూట్ కోసం వస్తూ ఉంటారు. ప్రస్తుతం సీతంపేటలో ఐటీడీఏ వారు మెట్టగూడ వాటర్ ఫాల్స్ నిర్వహణ బాధ్యతలు చూసుకుంటున్నారు. ఇక్కడ స్నానాలు చేసిన వారు బట్టలు మార్చుకోవడానికి స్త్రీ పురుషులకు వేరువేరుగా రూములు, వాటర్ ఫాల్స్ చూడడానికి వచ్చే టూరిస్టుల కోసం ఇక్కడ బాత్రూమ్, ల్యాబొరేటరీ మరియు పార్కింగ్ సౌకర్యాన్ని కూడా కల్పించారు. జలపాతం యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ 3 స్టెప్లుగా జలపాతం మనకు ఉంటుంది. మొట్టమొదటి ప్రారంభంలోనే ఒక అద్భుతమైన సీనరీతో ఒక జలపాతం కనిపిస్తుంది. అక్కడ నుంచి కొంచెం పైకి మెట్లెక్కి వెళ్ళగానే ఇంకో పెద్ద జలపాతం కనిపిస్తుంది. కేవలం జలపాతం చూడడం కోసమే కాకుండా మెట్లు ఎక్కడం ద్వారా ఆ కొండను ఎక్కడాన్ని ఒక ట్రెక్కింగ్ అనుభూతి కూడా ఈ ప్రదేశం మీకు అందిస్తుంది. మూడవ జలపాతానికి వెళ్ళే మార్గం కొంచెం కఠినంగా ఉంటుంది. అంతేకాకుండా విషపూరితాలైన పాములు, తేళ్లు మొదలగునవి అక్కడ ఉండడం చేత ఆ పైకి వెళ్ళడాన్ని ఐటీడీఏ వాళ్ళు నిషేధించారు. ఈ ప్రాంతం అంతా కూడా ఐటీడీఏ కొంతకాలం డెవలప్ చేస్తూ వస్తుంది. ముఖ్యంగా ఐటీడీఏ ఈ ప్రాంతం మొత్తాన్ని అనేక విధాలుగా డెవలప్ చేసిందని చెప్పవచ్చు. అందులో ఈ జలపాతం యొక్క చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు మరియు కొన్ని కట్టడాలు ఇక్కడికి వచ్చిన సందర్శకులకు ఆహ్లాదకరంగాను సౌకర్యవంతంగాను ఉంటాయి.
వాటర్ ఫాల్ చూడడానికి వచ్చాం. ఇది పాలకొండ పరిధిలో మెట్టగూడ జలపాతం చాలా ఆహ్లాదంగా ఉంటుంది. అందుకు మేము ఫ్యామిలీతో ఆటో కట్టించుకొని జలపాతాన్ని చూడడానికి వచ్చాం. అలాగే 10 మెంబర్స్ వచ్చాం. చాలా ఆనందంగా ఉంది. ప్రకృతి ఒడిలో చాలా అందంగా కనువిందు చేస్తుంది జలపాతం. ఎవరైనా ప్రకృతి ప్రేమికులు ఫ్యామిలీ మెంబర్స్ తో వచ్చి ఇక్కడ విజిట్ చేయొచ్చు. వీడియోస్ కూడా స్నానాలు చేస్తుండగా వీడియోస్ అన్ని కూడా చాలా బాగా కవర్ అవుతున్నాయి. చాలా ఆనందంగా ఉంది మాకు ఈరోజు.
సీతంపేట నుంచి కొత్తూరు వెళ్లే రహదారిలో ఈ మెట్టగూడ జలపాతం ఉంది. కొత్తూరు నుండి వస్తే 10 కిలోమీటర్లు, పాలకొల్లు నుండి వస్తే 17 కిలోమీటర్ల దూరంలో రహదారి పక్కనే మెట్టగూడ జలపాతం వస్తుంది.